ఆర్థిక అభివృద్ధి కాదని, మానవాభివృద్ధి, జీవన ప్రమాణాలన్నీ కూడా జీవన ప్రమాణం పెంచుకోవటమే మానవాభివృద్ధి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేసిన విధంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తున్న వ్యక్తి jagan mohan reddy గారిని మేము నమ్మాము.
మరి ఏంటైనా డెవలప్మెంట్ కదా,
మేము ఎస్సీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరలా cm jagan గారే కావాలనేది నినాదము. ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా డైరెక్ట్గా దళిత బడుగు బలహీన వర్గాలకు అందుతున్నాయి కాబట్టి ఆయన మరలా సీఎంగా ఉండాలి. ఆయన ఉంటేనే ఈ బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఉంటారని, ఆయన మరి కొంతకాలము సీఎంగా కొనసాగి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఆర్థిక అసమానతలు, పేదరిక నిర్మూలనకు విద్యారంగానికి ఇచ్చిన ప్రాధాన్యత అంతా వింత కాదు. పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే విద్యారంగానికి ప్రధాన పాత్ర పోషించాలి. విద్యారంగానికి సంబంధించి అమ్మఒడి, నాడు నేడు స్కూల్ తీసుకొచ్చి ఈ విధంగా అభివృద్ధి చేస్తూ రాష్ట్రము భారతదేశంలోనే తలమానికంగా కొనసాగుతుందంటే అది ఒక jagan mohan reddy గారికి సాధ్యం. కాబట్టి jagan mohan reddy గారు ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా మనం ప్రీతమ నాయకురాలు మాజీ హోంశాఖ మాత్యులు సుచరిత మేడం గారు కూడా ఈ నియోజకవర్గానికి అమితమైన సేవ చేశారు. వారి యొక్క కృషితో ఈ పత్తిపాడు నియోజకవర్గం కూడా ఎంతో అభివృద్ధి చెందింది. వారి యొక్క అడుగుజాడల్లో ఈ రాష్ట్రము అభివృద్ధి చెందడానికి కూడా కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గం ఏర్పాటు చేసింది. కాబట్టి మేడం గారు ఎక్కడున్నా కానీ డైనమిక్ లీడరు. ఆమె తాటికొండ అయినా పత్తిపాడు అయినా కానీ ఒంటరి పోరాటంలో నెగ్గి వచ్చే మనిషి. కాబట్టి ఈ వాదనలకి భిన్న అభిప్రాయాలకు కూడా తలమానికంగా ఎదురుంటూ ఆమె తాటి తాటికొండలో తప్పనిసరిగా విజయం సాధిస్తున్న ఆశాభావంతో మేమందరం ఉన్నాము. ఆమె యొక్క చూపించిన బాట ప్రకారము నూతనంగా ఇవ్వబడినటువంటి మా పత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జికి ఇచ్చిన కిరణ్ కుమార్ విజయానికి కూడా మేమందరం తలమానికంగా కృషి చేస్తామని, ఆయన విజయానికి బాట వేస్తామని, అదేవిధంగా ఆ సుచరిత మేడం గారికి తాటికొండను, అదేవిధంగా పత్తిపాడు కిరణ్ కుమార్ని కూడా ఫస్ట్గా గెలిపించుకొని మా యొక్క jagan mohan reddy గారికి గిఫ్ట్గా కూడా ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లే. మీరు వైసీపీని గెలిపించాలని బాగా దృఢ నిశ్చయంతో ఎస్సీలు అంత ఉన్నారు.
అవునవునండి, అవునవును అవునండి.
మరి పక్కన కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో గౌరవ యువ ముఖ్యమంత్రిని ఉద్దేశించి రకరకాలుగా స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇంత ఇదిగా మీరంతా సార్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు
అది వారి ఈర్ష్యాభావం అండి. ఈర్ష్యాభావము, చేతగానితనము, ఈ అభివృద్ధిని చూడలేక వారు దుష్ప్రచారాన్ని పడుతున్నారు. ఈ దుష్ప్రచారాన్ని తప్పనిసరిగా మేము దళిత వర్గాలన్నీ కూడా తిప్పికొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్నా చెప్పండి, మీరేం చెప్పబోతున్నారు? jagan గారికి ఓటు ఎందుకు వేయాలి?
ప్రజల్లో అటువంటి అభి ప్రజల్లో అటువంటి అభిప్రాయాలు అయితే ఏం లేవు. అది ఒక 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 టీడీపీ యొక్క ఛానల్స్ వాళ్ళ యొక్క దుష్ప్రచారమే కానీ ప్రజల్లో అయితే jagan mohan reddy గారికి నూటికి నూరు పర్సెంటేజ్ ఓటేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఒక్క వాళ్ళ ఛానల్స్ మాత్రమే దీన్ని ఒక దుష్ప్రచారంగా వాడుకుంటున్నారు. ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా jagan mohan reddy గారికి మళ్ళీ ఓటేసి రుణం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి, మీరు రెండు మూడు ఎలక్షన్లన్నా చూసుంటారు డైరెక్ట్గా. jagan గారికి ఓటు వేయటం వల్ల ఉపయోగం ఏంటి? ఎక్కడైనా jagan గారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు మీతో ఏమన్నా అభిప్రాయాలు చెప్పుకుంటారు, ఒక ఎమోషనల్గా ఏమన్నా?
ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీస్ కానీ అందరూ కూడా వాళ్ళ యొక్క జీవన శైలిని మెరుగుపరుచుకోవటానికి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే, jagan mohan reddy గారి ఆధ్వర్యంలో మాత్రమే ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్ అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందదాయకంగా ఉన్నారు.
సార్ ఎవరైనా ఉన్నారా?
కోవిడ్ పాండమిక్ సమయంలో కూడా jagan mohan reddy గారు ఇచ్చినటువంటి సంక్షేమ నవరత్నాల్లో భాగంగా ఇచ్చినటువంటి వివిధ పథకాలు కూడా పేదలకి అందరికీ కూడా వాళ్ళ యొక్క స్థితిగతులను మెరుగుపరుచుకోవటానికి కూడా చాలా ఆనందదాయకంగా ఆ యొక్క నవరత్నాలు పథకాలు కూడా ఉండటం జరిగింది. మళ్ళీ jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా బలంగా వాళ్ళ జీవనశైలిని మెరుగుపరుచుకొని ముందుకెళ్ళటానికి తోడ్పడుతుంది.
తాడికొండలో ఏదైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకతోటి సుచరిత గారి కుటుంబానికి సన్నిహితంగా ఉండే మిత్రులు విశ్వనాథ్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, తాడికొండలో గెలుపోటములు అనేవి ఎలా ఉండబోతున్నాయి? వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పటికే అక్కడ స్థా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో సేవలకు సంబంధించి వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి కూడాను బాగా ప్రజల్లో విశేషమైన స్పందన లభిస్తుంది. అంటే వారి ఫ్యామిలీని దగ్గరగా చూసిన వ్యక్తిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఫస్ట్ మేడం గారికి విష్ హ్యాపీ బర్త్డే. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ నాన్నగారు గత థర్టీ ఇయర్స్ పూర్తిగా ప్రజాసేవకే అంకితమయ్యి ఆయన కొన్ని వందల మందికి ఉచితంగా కానీ, ఆయనకున్నటువంటి ఓపికన్నా లేకున్నా కానీ పేషెంట్ వచ్చినప్పుడు కిందకి అర్ధరాత్రి అపరాత్రి అయినా వచ్చి చూసి అనేక మంది మన్ననలు పొందినటువంటి వాళ్ళ నాన్నగారి యొక్క సేవలు.
అంటే డాక్టర్ గారు అండి.
డాక్టర్ గారు, ఆయన డాక్టర్ గారు అది ఆ పరంపరలోనే మేడం గారు అక్కడ ఫిరంగిపురంలో ఫస్ట్ జడ్పీటీసీగా రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ తోటి ఆవిడ మొట్టమొదటిసారిగా గెలవడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేడం గారు కానీ దయాసాగర్ గారు కానీ ఇద్దరికీ చాలా సౌమ్యమైనటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. ఎవరన్నా కానీ వెళ్ళినా వెళ్తే మంచిగా మాట్లాడడం కానీ పలకరించడం కానీ వాళ్ళ కష్ట నష్టాలు మేడం తెలుసుకొని వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి తోచినటువంటి హెల్ప్ ఎలా ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి. అందువల్ల ఆవిడకి ఖచ్చితంగా బ్లెస్సింగ్స్, వాళ్ళ నాన్నగారి బ్లెస్సింగ్స్తో పాటు ఇప్పుడు ఎవరైతే ఆయనకి టికెట్ ఇచ్చారో మేడం గారికి ఆయన బ్లెస్సింగ్స్ కానీ నిండుగా ఉండి ఆవిడ ఖచ్చితంగా గెలుస్తారని భావిస్తున్నాను నేను.
Thank you. మొత్తమే కూడాను తాడికొండ నియోజకవర్గంలో మేకతోటి సుచరిత గారు ఒక విధంగా గెలిచినట్టే అంటున్నారు స్థానికులు. మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి వైఎస్ jagan mohan reddy గారు ఏదైతే సెలక్షన్ చేశారో ఆ దానికి కట్టుబడి స్థానికంగా ఉన్న వైసీపీ పార్టీ శ్రేణులను కూడాను సుచరిత గారి కోసం బాగా పనిచేస్తున్నాయి. వీడియో జర్నలిస్టు విజయకృష్ణతో కలిసి ఐడ్రీమ్ కోసం అబ్దుల్ అలీం, తాడికొండ.